నమస్తే, RTV న్యూస్‌కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అయ్యా, మాది చట్రాపల్లి గ్రామము, గాలికొండ పంచాయతీ, అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లా. అయ్యా, మాకు విపత్తు నిమిత్తం ఆదివారం, నిన్న ఆదివారం కదా, ఆదివారం సాయంత్రం రాత్రి 12 గంటలకు పైనుండి కొండచరియలు విరిగి మా ఊరు అంతా ధ్వంసమైపోయినది. మాకు అందులో రెండు ప్రాణ నష్టాలు కూడా, నలుగురు మందిని కాపాడాము. ఒక పాప గల్లంతులో, ఒక పాప, ఇద్దరు ముగ్గురు గల్లంతులో ఉన్నారు. దయచేసి ప్రభుత్వం తక్షణమే మా వద్దకు రావాలని కోరుకుంటున్నాము. మాకు ఎటువంటి సిగ్నల్ లేదు, జియో సిగ్నల్ లేదు, BSNL signal లేదు. కాబట్టి కలెక్టర్ గారు దయచేసి ఎక్కడున్నా సరే మీరు దయచేసి మాకు తొందరగా వచ్చి మాకు న్యాయం చేకూరుస్తారని. మాకు తినడానికి తిండి లేదు, కట్టడానికి బట్టలు లేవు. కట్టు బట్టలతోటి ఆ గురుమూర్తి ఆయన అది శివారులో ఉండడం వల్ల గురుమూర్తి ఇల్లుకి ఈ కుటుంబాలు అన్నీ కూడా వెళ్ళి అక్కడ తలదాచుకోవడం జరిగినది. కాబట్టి తక్షణమే మీరు, తక్షణమే మాకు 24 గంటల లోపల మాకు వచ్చి మా గ్రామాన్ని సందర్శించాలనేసి మేము కోరుకుంటున్నాం సార్. దయచేసి అలాగే రాజకీయ నాయకులు కావచ్చు, అలాగే మిగతా రెవెన్యూ సిబ్బంది కావచ్చు, మా గ్రామంలో ఇమీడియట్లీగా సందర్శించాల్సిందిగా కోరుతున్నాను. నమస్కారం సార్, నమస్తే, ఉంటాం సార్. దయచేసి మీరు తొందరగా మా కష్టాన్ని, మా గ్రామాన్ని ఆదుకుంటారని మేము కోరుకుంటున్నాము సార్.